నమస్కారముల్లో అందరికీ, welcome back to our channel. మమ్మల్ని ఇంత తొందరగా ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks మనల్ని. ఇట్లనే ముందు ముందు కూడా సపోర్ట్ చేయరి. ముందు ముందు మీ సపోర్ట్ ఎంతో కావాలల్లా మాకు. మా పెంటక్క మీకోసము ఎంతో కష్టపడి వీడియో తయారు చేస్తుందిల్లా. అందుకని ఒక లైక్ ఇచ్చుకొని, లైక్ ఇస్తే మా పెంటక్క లెస్స మురుస్తుంది. మనల్ని మన వీడియోస్ నచ్చుతున్నట్టే, అందుకే పెంటక్క బాగా వీడియోలు చేస్తుందని కింద కామెంట్లు చేస్తారు తమ్ముళ్ళు అక్క చెల్లెలు అందరూ. అట్లా చేసినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. గిట్లనే ముందు ముందు కూడా సపోర్ట్ చేయరుల్లా. కింద బెల్ సింబల్ ఉంటది, అది వస్తుంది. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మీ దగ్గరకు వస్తుంది. సరే అక్క, ఇలా కథ ఏందో మనలకు తమ్నేల్ చూస్తేనే అర్థం కావచ్చు, చూపిద్దాంపా. ఏడుకోతున్నావయ్యా ఇంత పొద్దుగల్లా?
ఆ బాయికాడ పనుందే, అట్నే బర్లకి ఇంత గడ్డి చేసి వస్తా, వచ్చేసరికి నీళ్లు పెట్టే.
అయ్యో నీళ్ళు అదే మీద పెట్టాలి, కట్టలేవా? నిన్న సంది మొత్తుకుంటలేను, తెస్తున్నావయ్యా? ఇంత కసిగంతా నేను ఏదైనా చెప్తే ఇప్పుడేమో నీళ్ళు పెట్టే అంటున్నావు. ఒక్క కట్టి ఉందేమో చూడిపోయి కాడ.
నీకు తీర అయిపోయినాకనే గుర్తుకొస్తాయే, నిన్న మొన్న ఏం చేసినవే చెప్పక.
నా మతి పాడుగాను ఉన్నాయనుకుంటివా?
సరే తీ, బాయికాడికి వస్తా, అప్పుడు రెండు మూడు కట్టెలు ఏరుకొస్తా పెడదు గాని ఇలా కట్టెల కొర్రి.
నేను ఒక్కదాని ఇట్లా పోనయ్యా, నేను మోసుకొస్తాను, నాకు లేస్తా అయ్యా. కాంతమ్మ రమ్మంటే ఏమంటదో ఏమో, నువ్వన్న రారా, సైకిల్ మీద పోయి వేసుకొద్దాము.
ఏ నాకు పనుందే, నేను వస్తే బర్రెను ఎవరు చూసుకుంటారు? ఆ కాంతమ్మను ఆ రమణమ్మను అందరిని తీసుకొని పో.
ఆ సరే సరే, నీ పని ఏందో నువ్వు చూసుకోపో.
మరి కట్టెలు లేకుంటే ఎట్లనే? రేపని చెట్లు వండుకొని తిందాము. నువ్వైతే కట్టెలకు, నేను వచ్చి పెట్టుకుంటా కానీ నీళ్ళు.
ఆ సరే అయ్యా, కాంతిని రమ్మంటే వస్తుందో రాదో, నేను ఒకదాని ఇట్లా పోతున్నా శాతగాని పానానికి.
చూడు చూడు, నన్ను సోబత్ తీసుకొని పో.
ఓ కాంతమ్మ, ఇంట్లోనే ఉన్నావు, చెల్లి బయటికి వెళ్ళు. ఆ ఏంది పెంటక్క గిట్ల వచ్చినావు, ఏం పని ఉంది ఏంది నాతోని? కట్టెల కోసం వస్తావే పోరి, కట్టెలు మచ్చం లేవు. ఏడక్క ఇంకా పనే తీరలేదు, ఏడు పని అన్యం ఉంది, ఏడొస్తట్టున్నా నువ్వు. నువ్వు దెబ్బ దెబ్బ పని తీర్పుకుంటావు, వచ్చి మా ఇంట పడతావు ఇక. వచ్చి నేను కూడా ఏం పని తీర్పుకోలేదు, ఏడు పని అన్యం ఉంది, ఇంట్లో చూడిపోయి. మీ బావ నీళ్ళు పెట్టి అంటే కట్టెలు లేవని చెప్పినారు, మా కట్టెలు ఏరుకొస్తాడు బావి కాడ, వచ్చినాక కాగబెట్టుకుంటాడు, మచ్చం లేవే కట్టెలు, పొద్దుముఖంగా ఎట్ట రొట్టె చేయాలనో ఏమో. ఓ అమ్మ, కట్టెలు అన్నీ అయిపోదాకా ఏం చేసినావు అక్క, జరం ఉందా నేర్కొచ్చుకోవా? బావ కన్నా చెప్తే అట్టెంకల్లా తెస్తాడు ఒక మోపు. ఓయమ్మ మీ బావ నా బంకయ్య గుల్ల గుల్ల పట్టుకొస్తాడమ్మా చెప్పంగానే. ఓయమ్మ మీ మరిది కంటే నయమే తీయి, మా బావ మస్తు పని చేస్తాడు, ఇంట్లో బాసనలు కూడా తోమడు, నీకు చేత కాకుంటే ఈయన తిన్న తల కూడా తీయడు. బావ చాలా నయమక్క. మళ్ళా నువ్వు నీకేం తెలియదు, నోరు మూసుకొని ఉండు. ఇప్పుడు కట్టెలకు వస్తావా రావా అని చెప్పు, నేను నీ దగ్గరకు వచ్చి అడిగితే లెస్స బిల్డప్ ఇవ్వబడుతుందేమే. సరే అక్క, కూర పొయ్యి మీద ఉంది, కూర దించొస్తావు. అగో సువర్ణ ఇంటికాడనే ఉంది, అడిగిరా పో ఒకసారి, ముగ్గురం కలిసిపోదాము. సరే సరే, కూర దించిరా పోవే తప్పున, మళ్ళీ జోరు ఎండెక్కుతుందిగా, ఎండకు మచ్చం శాత కాదే మనకు. ఆ సరే సరే. ఓ పల్లా సువర్ణ ఉన్నావే ఇంటికాడ? ఓ పెంటక్క టీక్ టాక్ తయారయ్యొచ్చబడుతుంది, ఏడిపోతున్నావు? నేనేం తయారైన పోరి, నేను ఎప్పుడు కిచెనే ఉంటే మీరందరి కన్ను నా మీదనే ఉంటదేమ్మా మీకు. గీ ఏజ్ లో కూడా గింత అందంగా ఉంటావక్క నువ్వు, బావ ఏమంటాడు? ఓ మీ బావ నా మెచ్చనే మెచ్చడే నన్ను, ఇంకో దాన్నన్నా చేసుకోకపోతే బక్కపలుసు దాన్ని, గీళ్ళను పిల్లలు దాన్ని చేసుకున్నానంటాడే.
<laughs> బావ మస్తు జోకులేస్తాడు అక్క. సరే గాని నీతో ఎంతసేపు ముచ్చట పెడితే అంతసేపు సోది పెట్టుకుంటూనే ఉంటావు గాని కట్టెల కోదాం వస్తావే? అవునక్క, మాయి కూడా కట్టెలు అన్ని అయిపోయినాయి. ఓ ఇప్పుడు రొట్టె చేద్దామంటే కట్టెలే లేవు, పోదాం పా వస్తా. ఇగో ఎవరెవరు వస్తారు, మన ఇద్దరమేనా? అగో కాంతమ్మని కూడా రమ్మననే, కూర పొయ్యి మీద ఉందంట దించొస్తానది, ముగ్గురం కలిసి పోదాం పా. గంగమ్మలు పోతుర్రంటే ఇయ్యాల మనం కూడా పోయి ఏరుకొద్దాం పా, లేకపోతే గుట్టకున్న చెట్లన్నీ ఏరుకొస్తారే అవి. ఓయమ్మ మీరేమో దెబ్బ దెబ్బ ఏరుతారు, నాకేమో ఏర రాదా, ఎట్లక్క మీ మరిది నన్ను తోలుకొద్దునా? మరిది ఎందుకే నడుమిట్లా ఆడోళ్ళ దాంట్లో మనం అవ్వో ఇవ్వో అందరు ముచ్చట్లు చెప్పుకుంటుంటాము, ఆయన ముందు సిగ్గుపోదు. నాకైతే దెబ్బ దెబ్బ ఇస్తారా తల్లి, నువ్వు కాంతమ్మకు మోపు కట్టి ఎత్తాలక్క. మా అమ్మ గంచికాడ ఎన్నో నేను కట్టెలకు పోయింది లేదు, మా ఇద్దరు అక్కలే పోయి ఏరుకొచ్చేది. నాకైతే గా పని రా తల్లి, మరి మీరు సాయం చేస్తాంటేనే వస్తా. సరే పావే, ఒక నీళ్ళ డబ్బా తీసుకుని నేను మర్చి వచ్చిన. ఓ కాంతమ్మ కూర ఇంకా దించలేదా అని పోయి మీకెంచి బయటికెళ్ళు, మళ్ళీ పొద్దెత్తదే. జరైతే బగ్గున మంటాడు సూర్యుడు, మనకు శాత కాదు ఎండకు, చల్ల చెమటలు వస్తాయి మళ్ళీ పానం శాత కాదు వంగదు. ఆ రెండు బుక్కలు బువ్వ తినొస్తున్నాక మళ్ళా శాత కాదు తినకుంటే నాకు. ఓమ్మ నువ్వు తిండి లేకుండా బతావే, నువ్వు ఎప్పుడు నా తిండి మీద ఏడుస్తావు కానీ పాను తక్కువ తింటావు, తల నిండా తినవు రెండు సార్లు. ఓయమ్మ నేను అనొద్దు అనిపించుకోవద్దే అమ్మ మాటలు, ఇంత పొడుగు మాట్లాడుతూ పోదాం పర్రి అమ్మ, గంగవ్వ మొత్తం తీసుకుపోవచ్చు, గుట్టంతా సాపు చేయొచ్చు. అవునక్క మనకు దొరుకుతాయో దొరకయో, నువ్వు నిన్న నన్ను చెప్పొద్దా అక్క పోదామని, నిన్న పోతే మస్తు దొరుకుతుండేగా మనకు. ఏమప్ప నా మతి పాడగాని నేను చూసుకోలేదే, కట్టెలు తీరైపోయేదాకా మీ బావనేమో తిట్టి తిట్టి పెడుతుండు, తీరైపోయేదాకా ఏం చేస్తావే నువ్వని. చెరువు కింద లేకుంటే పెద్ద గుట్ట కోదాం పావే. ఓ అక్క మస్తుగున్నాయి అక్క చెరువు కట్టకు ఎండిపోయిన చెట్లు. అవునే పోరి గంగవ్వలు రాకముందుకు అన్ని ఏరుకొని కుప్ప కట్టుకున్నా పట్టుది. అవునక్క దెబ్బ దెబ్బ మోపులు ఎత్తుకొని పోదాం పారి, అవి వస్తే మనకి ఇన్ని దొరకని అయ్యి అంత కుప్ప కట్టుకుంటే దబా దబా ఏరుతాయి అవి. అవును చెల్లె మోపులు కట్టు దబ దబా. ఓ అక్క మంచిగా అక్క కట్టెలు, ఇంత పచ్చిగా లేవు, కన్న కన్న మంటున్నాయి. అవునే మంచిగా మంటదిగా మంట. మనము ముందుగా గుట్టకు ఉండే మంచిగా అయింది అక్క, చెరువు కట్టకు మంచిగా ఉన్నాయిగా. అవునే మనం మీ బావ చూసి వచ్చిందంట, అందుకే ఇక్కడ దొరకొచ్చిన మిమ్మల్ని. మనం ఇంటికి పోయినాక గంగవ్వ ఏడికేం తెచ్చిరమ్మ కట్టెలు ముద్దుగా ఉన్నాయంటే పెద్ద గుట్టకి ఏరుకొచ్చామని చెప్పాలి చూడు. అవ్వక్క లేకపోతే ఇక్కడనే బాట పడుతుంది అది. అక్క కట్టెలు ఏరుకుంటే ఒక పాట పాడరాదే. నాకేమొచ్చే పాటలు పొరలు మీరు సోరలు పాడరాదురి. అప్పుడోళ్ళే మంచిగా పాడతారు అక్క, నీ గొంతు కూడా సన్నగా ఉంటది పాడు. మీ మరిది కూడా కంటడు పెంట మొద్నే మంచిగా పాడుతుంది, గొంతు సన్నగా ఉంటది వదినేది అంటాడు. ఏం పాట పాడాలి ఒకటే పన్నాయం పెడతలుగుతారు. కట్టెలకు బొమ్మన్నది మా అత్త కలవనే బొమ్మన్నది, ఏడికే సందమామ ఓ ఎత్త బొమ్మకింతే నాకు ఇక రాదు.
ఏమో ఎంత ముద్దుగా వాడుతున్నావక్క. అవునే మరి, మా అమ్మగారి ఇంటికాడ బతుకమ్మ పండుగ వస్తే నన్నే మధ్యలో నిలబెడుతురు, ఒక మైక్ ఇద్దరు మంచిగా పాడుతుండే, నేను ఒక ప్రైజ్ కూడా ఇస్తుంటిరే బతుకమ్మ అంతా అయిపోయినాక. ఓయమ్మా, నువ్వు మీ అమ్మగారింటి కాడ మస్తు ఫేమస్ ఉన్నవేమక్క. అవునే, మీ బావ కూడా మాపటిల్లు మాపటిల్లు మంచి మంచి పాటలు పాడిపించుకుంటాడే నాతోని. నిద్ర పట్టకుంటే ఫోన్లు ఎక్కడ మా దగ్గర, మీ దగ్గరనేమో ఫోన్లు ఉంటాయా? చూసుకుంటా వంటారు, మాకేం టైం పాస్ అవుతుంది? టీవీ లేదు, ఏది లేదు మా ఇంట్లో. అవ్వక్క, నాకైతే మాపటిల్లి ఫోన్ చూడని నిద్రనే పట్టదు. మీరెట్లుంటారో తల్లి? గిట్నేనే మీ బావ ఒక ముచ్చట, నేను ఒక ముచ్చట, పాటలు పాడుకుంటా అట్లే వంటము. ఓమో ఏడుతుర్రా, మన ముచ్చటనే అవుతుందా అని ఏ మోపులు? ఓ అక్క, మీరేమో ముద్దుగా మోపులు కట్టుకురాయే, నాకేమో మోపులే కట్టరాదు, ఎట్లా? నేను అప్పుడే చెప్పినా, నేను రానక్క, నాకు దెబ్బ దెబ్బ రాదు, మోపు కట్టరాదని. మీరేమో ముద్దుగా వేసి కట్టుకుర్రు. మీ మరిది నన్ను తోలుకొచ్చుకోలే నేను, నువ్వేమో వద్దంటివి. అయ్యో, అవన్నీ ఒక దగ్గరికి అయ్యే, నేను వచ్చి కడతా గానీ ఏ పని చేత కాదే నీకు. అయ్యా వాటి నేనైతే పాటు. ఓ అక్క, లెస్స బరువున్నాయి అక్క, ఎట్లా మోస్తుర్రు మీరు? కోసి నీకు ఇవేం బరువు ఉన్నాయి, అల్కగున్నాయి, ముద్దుగా ఎన్ని కట్టెలు ఎట్లా బరువు ఉంటాయో నీ కథలు కాకుంటే. సువర్ణ, అల్కగానే ఉన్నాయి, ఎందుకు కథలు పడుతున్నావు? ఓయమ్మ, ఈ మూట ఎత్తుకొని ఎట్లా శాతనైతుంది అక్క? నాకైతే నడవనే వస్తలేదు, నువ్వు అల్కగా నడుస్తున్నావు. అవునక్క, ఇయ్యాల నేను బుక్కెట్ బువ్వ తినొచ్చిన గానీ నాకు అడిగి తీసి అడిగి వస్తలేదు, నువ్వేమో అల్కగా నడుస్తున్నావు. ఈ కథలు కంటే నడువురే. ఆడ మన మొగలు ఎదురు చూసుకుంటా కూర్చోవచ్చు బువ్వ బుక్కి లేక. మీరేమో శాతనైతే లేదు అక్క పొక్క అనుకుంటే నడవబడుతుంది. కథలు పడ్డ చాలు కానీ నడువురు దవదబా. గిదేనుల్లా ఈ రోజు మా వీడియో. మీకు కానీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయరి. లైక్ చేస్తే మా పెంటక్కలు ఎస్స మురుస్తుంది. ఆగో కట్టెల మోపు ఆగకుంటా దబ ఉరుకుతుంది చూడు. శాతనైన పానాలు పడివి ఇప్పుడు మనోళ్ళు ఎట్లుంటుర్రు? అంత కల్తీ తిండాయే, ఏడ శాతనైతుంది? అవును సువర్ణ, అప్పటోళ్ళే మంచిగా గట్టి గుర్రా గట్కా రొట్టె తిని. ఇప్పుడు మనం కథలు కథలు తిండాయే, మనకు అంత కల్తీ కల్తీ. ఏమో తిండి కాదు ఏం కాదు, కొర్రి లోపల అన్ని కథలు పెట్టుకొని గుణాలు పెట్టుకొని పని శాతగా ఇట్లా మాట్లాడతారు. అవునుల్లా, శాతనైన వాళ్ళు ఇట్లనే మాట్లాడతారు. కానీ ఇది మా కట్టెలకు పోయిన వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయరు, కింద కామెంట్ చేయరు. ఇంకా ప్రత్యేకంగా మీకోసం కంటెంట్ కూడా మేము తయారు చేసి మీ ముందుకు తీసుకొస్తాము. సరే కానీ ముందుగా కింద బెల్ సింబల్ ఉంటది, అది ఒత్తురుల్లా. మేము చేసే ప్రతి వీడియో మీ ఫోన్ లో నోటిఫికేషన్ ద్వారా వస్తది. సరే, బాయ్ బాయ్ అందరికి. మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం.